మీ జీవితంలో సమస్యలున్నాయా? ఆటంకాలు తొలగిపోవాలా? అయితే ఈ ఒక్కరోజు మీ కష్టాలన్నిటినీ దూరం చేస్తుంది. ఆ దేవుడే విఘ్నేశ్వరుడు. ప్రతి నెలా వచ్చే సంకటహర చతుర్థి రోజున ఆయనను పూజిస్తే సంకటాలు అన్నీ హరించిపోతాయి. మీకు తెలుసా, ఈ రోజుకు చంద్రుడికి గణేశుడికి ఒక బంధముంది. పూర్వం తన అందం చూసి అహంకరించిన చంద్రుడికి గణేశుడు శాపమిచ్చారు. దాని నుండి విముక్తి కోసం చంద్రుడు ఈ చతుర్థి వ్రతం ఆచరించాడు. వ్రతం ఆచరించే విధానం చాలా సులభం. ఉదయం తలస్నానం చేసి గణేశుడికి ఇష్టమైన దూర్వా, మోదకాలను సమర్పించి పగలంతా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా రాత్రి చంద్రుడు కనిపించిన తర్వాతే చంద్రుడిని చూసి పూజ చేసి అర్ఘ్యం సమర్పించిన తర్వాతే ఉపవాసాన్ని విరమించాలి. ఈరోజు వక్రతుండ మహాకాయ మంత్రాన్ని జపిస్తే మీ అన్ని కోరికలు నెరవేరుతాయి.